నా పేరు రామచంద్రరావు. నేను మదీనాగూడలో ఉంటా. నేను మోకాళ్ళ నొప్పితో 2017 నుంచి డాక్టర్ రాధాకృష్ణరావు గారి దగ్గరికి వస్తున్నాను ట్రీట్మెంట్కి. ఆ రోజు చూసి ఆయన ఇప్పట్లో మీకు అవసరం లేదు ఆపరేషన్ అని చెప్పారు. అప్పటి నుంచి ట్రీట్మెంట్ ఇచ్చేవారు. ఒక 1 మంత్ మెడిసిన్స్ వాడితే తగ్గిపోయేది. నా ఎప్పుడు 2-3 టైమ్స్ వచ్చాను, మెడిసిన్స్తో తగ్గింది. కంగారు పెట్టేసి ఆపరేషన్ చేద్దామని అనలేదు. నేనే ఆపరేషన్ చేయాలేమో అన్నా కూడా వద్దండి ఇప్పుడు అవసరం లేదని చెప్పేవారు. ఇప్పుడు మళ్ళీ 2023లో పెయిన్ ఎక్కువ అవడంతో మళ్ళీ ఆయన కలిస్తే ఇప్పుడు స్టేజ్ కరెక్ట్గా ఆపరేషన్ చేసే స్టేజ్కి వచ్చారండి అని చెప్పి నీ రీప్లేస్మెంట్ చేశారు మొన్న. చాలా కంఫర్ట్గా ఉంది. చాలా భయపడిపోయాను బాగా పెయిన్ వస్తుందేమో అని. అలాంటిది ఏం లేకుండా చాలా స్మూత్గా అయింది ఆపరేషన్. ఆపరేషన్ అయిన మర్నాడే నిన్నటి నుంచే నాకు నడిచే ధైర్యం వచ్చింది. నేను నడుస్తున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉన్నాను. డాక్టర్ గారు ఎక్కడా కంగారు పెట్టకుండా ఇచ్చేయకుండా ముందర ట్రీట్మెంట్తో 2017 నుంచి ట్రీట్ చేశారు. ఇప్పటికీ ఆపరేషన్కి వచ్చే స్టేజ్ దాకా ఆపారు నన్ను. నర్సింగ్ అసలు hospital చాలా బాగుందండి. ఇక్కడ నర్సింగ్ కేర్ టేకింగ్ కూడా చాలా బాగుంది. అసలు ఫిజియోథెరపీ వాళ్ళు బాగున్నారు, నర్సింగ్ స్టాఫ్ బాగున్నారు. వాళ్ళ సపోర్ట్ మెయిన్ నాకు బాగుంది. ప్రతి మినిట్ వచ్చి వాళ్ళు నాకు ట్రీట్ చేస్తున్నారు, వచ్చి పట్టించుకుంటున్నారు. అన్నీ they taking care of each and every point. Thanks and hats off to his team also for his good support and good nursing and everything. ఇంత ముందర మమతా hospital అని పేరు ఉండేది, అప్పటి నుంచి వస్తూనే ఉండేవాడిని. ఇప్పుడు ప్రతిమ కింద మారింది. చాలా బాగుంది ఇది. సేమ్ డాక్టర్ సేమ్ ట్రీట్మెంట్ అంతా, is no change. Thanks to the doctor and team and his team.